రైతాంగాన్ని కాపాడాలి.
జై జగన్, జై జగన్. అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం. రైతుకు యూరియాని సప్లై చేయండి, రైతుకు యూరియాని సప్లై చేయండి, యూరియా
రైతన్నకి యూరియాని సప్లై చేయండి, రైతన్నకి యూరియా సప్లై చేయాలి, రైతన్నకి యూరియాని సప్లై చేయాలి, రైతన్నను కాపాడాల్సిన ప్రభుత్వం.
కాపాడాలి. బ్లాక్ మార్కెట్ నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం. జై జగన్, జై.
ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, సర్పంచ్లకు, సొసైటీ అధ్యక్షులకు, అందరికీ, మాజీ సొసైటీ అధ్యక్షులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ఇక్కడ వచ్చినటువంటి మీడియా సోదరులకు నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా రైతు బాగుంటేనే ఎప్పుడైనా కూడా రాష్ట్రం బాగుంటుంది. రైతు ఇబ్బంది పడకూడదు చూసుకోవాల్సిన బాధ్యత ఒక ప్రభుత్వంగా, ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా రైతును కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. రైతుకి కావాల్సినటువంటి అన్ని విషయాల్లో కూడా ముందుగానే ప్రణాళికబద్ధంగా బద్ధంగా మనం ముందుకు వెళ్ళాలి. ఎప్పుడు కూడా ప్లానింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో కానీ, ఈరోజు ఈ మా జిల్లాలో ఏలూరు జిల్లాలో కానీ ఈరోజు చూస్తూ ఉంటే, ఈరోజు అనేక మంది రైతాంగం కానీ, ఈరోజు పెద్దలందరూ కూడా ఈరోజు అన్నా యూరియా దొరకట్లేదు, ఇబ్బంది పడుతూ ఉన్నాము అనేది వాస్తవం. ఈరోజు లేదు యూరియా అందుబాటులో ఉంది అని ఈరోజు ప్రభుత్వాలు చెప్తున్నప్పుడు అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏదైనా కూడా ఈరోజు మనము ఏదన్నా తప్పు జరిగినప్పుడు బాధ్యత గల ప్రతిపక్షంగా, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ గా మేము ఈరోజు మీరు చేయాల్సింది మేము గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా మా పైన ఉంటుంది. ఈ రోజు మిమ్మల్ని అదే ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు యూరియా కొరత లేదు అని మీరు మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎందుకు దొరకట్లేదు? ఈరోజు నేను నాలుగు మండలాల్లో మా దెందులూరు నియోజకవర్గంలో ఇప్పుడే కనుక్కోవడం జరిగింది. ఎక్కడా కూడా యూరియా లేక రైతాంగం, నాలుగు మండలాల రైతాంగాన్ని కూడా ఈరోజు నేను మాట్లాడి ప్రెస్ మీట్కి రావడం జరిగింది. ఎక్కడా కూడా యూరియా అందుబాటులో లేదే. ఈరోజు యూరియా కొనాలి అంటే మీరు జింక్ కొనండి, కంబైన్డ్ గా తెచ్చిస్తామనేటువంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం. ఏ రైతు కూడా వెళ్ళి యూరియాను కొనుక్కునే పరిస్థితి లేదు. బ్లాక్ లో కూడా ఈరోజు ఎప్పుడైతే అందుబాటులో లేదో బ్లాక్ లో ఏ విధంగా ఉంటుందో పరిస్థితులు మీ అందరికీ కూడా తెలిసిందే కదా. ఈరోజు గతంలో మేము ఏం చేశాము, ముందుగానే యూరియా ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాలో ఎంతమంది ఎంత ఏ పంట పండిస్తారు, దానికి కావాల్సినటువంటి ఏమేమి కావాలి అనే దాని మీద ప్రత్యేకమైన ప్రణాళిక చేసి అప్పుడు రైతు భరోసా కేంద్రాల ద్వారా డేటాని తీసుకుని దాని ద్వారా ఎంత యూరియా కావాలని ముందే నిల్వలు తీసుకొచ్చి ఇక్కడ ఆ రోజు ప్యాక్స్ ద్వారా, అదే మార్ఫెడ్ మార్కెట్ ద్వారా అన్ని ద్వారా మేము సప్లై చేశామే. ఈరోజు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? మీరు మీరు సెంట్రల్ గవర్నమెంట్ తో టైఅప్ తో కూడా ఉన్నారు. ఈరోజు ఇంకా కూడా యూరియా తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ తెప్పించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం, తప్పకుండా రైతాంగానికి అండగా నిలబడాల్సిన ఈ ప్రభుత్వం ఈ రోజు యూరియా విషయంలో విఫలమైంది.
దీన్ని బాధ్యతగా మేము ప్రశ్నించినప్పుడే తప్పకుండా ప్రభుత్వం మేలుకోవాల్సి మేలుకుంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ నెల తొమ్మిదవ తారీఖున ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ, ముఖ్యంగా దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగరు, రైతు సోదరులందరితో, ఏదో పార్టీ కార్యక్రమం కాదు, ఇది ఒక రైతు సోదరులతో రైతులందరినీ కూడా వెంట పెట్టుకుని ప్రభుత్వాన్ని మేల్కొల్పేటువంటి ఒక బాధ్యత గలటువంటి ప్రతిపక్షంగా ఈరోజు రైతుల్ని కోసమని చెప్పి మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాలతో ఈరోజు నియోజకవర్గ ఈ జిల్లాను, అదేవిధంగా నియోజకవర్గంగా ఉన్న రైతాంగాలందరినీ కూడా ఎంబడి పెట్టుకుని వెళ్లి అప్పుడు ఆర్డీఓ గారు ఉంటే ఆర్డీఓ గారు, ఎవరుంటే వారికి ఇచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళము కూడా ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతి సభ్యుడిని కూడా ఈరోజు కోరుతున్నా, రండి, ఆ రోజు ఏలూరు రండి, వెళ్దాము, వెళ్ళి రిప్రజెంటేషన్ ఇద్దాం. డెఫినెట్ గా ఈరోజు మనము అది ఇప్పుడే పోస్టర్ కూడా లాంచ్ చేశాం. అన్నది ఎరువులు బ్లాక్ మార్కెట్ పై అన్నదాత పోరు అనేటువంటి పోస్టర్ ని ఈరోజు మేము లాంచ్ చేయడం జరిగింది. రైతులకి బాసటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, గతంలో ఉన్నా ఇప్పుడు కూడా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.